మూవీ స్టార్ట్ అవ్వగానే లూసీ అనే అమ్మాయిని చూస్తాము. ఆమె తన సెలవులను గడపడానికి ఇటలీకి తన మదర్ నివసించిన కమ్యూనిటీ దగ్గరికి వెళుతుంది. Lucy mother Sarah poet and hand model. Sarah కొన్ని రోజుల క్రితమే చనిపోయింది. 20 సంవత్సరాల క్రితం సారా ఇటలీకి వచ్చింది. ఇక్కడ ఆమె మరికొంతమందితో కలిసి ఒక కమ్యూనిటీని ఏర్పాటు చేశారు. ఈ కమ్యూనిటీ బయటి ప్రపంచంతో విభిన్నంగా ఉంటుంది. ఈ కమ్యూనిటీలో ఉండేవారు చాలా ఓపెన్ మైండెడ్ గా ఉంటారు. ఇంకా వీరికి ఆర్ట్స్ అండ్ పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. సారా ఆ కమ్యూనిటీలో ఉన్నప్పుడు ఒక మ్యారేజ్ అయిన వ్యక్తితో కలిసి ఉంది. ఎప్పుడైతే సారా ప్రెగ్నెంట్ అయిందో ఎవరికీ చెప్పకుండా ఇటలీ నుండి అమెరికాకి వచ్చి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. సారా చనిపోయిన తర్వాత ఆమె డైరీని చదివిన లూసీకి ఈ విషయం తెలిసింది. ఇప్పుడున్న లూసీ ఫాదర్ తన కన్న తండ్రి కాదని, తన కన్న తండ్రి ఇటలీలోనే ఉన్నాడని లూసీకి అర్థమవుతుంది. తన తండ్రిని వెతకడానికి లూసీ సెలవులలో ఇటలీకి వస్తుంది. ఇటలీకి రాగానే లూసీ డైనా అండ్ యాన్లని కలుస్తుంది. వీరు ఈ కమ్యూనిటీలో ముఖ్యమైన వారు. అంతేకాకుండా తన మదర్ సారా యొక్క బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. ఇయాన్ లూసీకి ఒక గదిని చూపిస్తాడు. ఇయాన్ వెళ్లిపోయిన తర్వాత లూసీ ఒక ఫోటోని చూస్తూ ఉంటుంది. ఆ ఫోటోలో లూసీ ఒక అబ్బాయితో ఉంటుంది. ఆ అబ్బాయి పేరు నికోలా. లూసీ కొన్ని సంవత్సరాల క్రితం తన మదర్తో ఇక్కడికి వచ్చింది. అప్పుడు నికోలా పరిచయమయ్యాడు. లూసీ తన జీవితంలో మొదటిసారిగా కిస్ చేసిన వ్యక్తి నికోలా. వారిద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమించుకున్నారు. లూసీ అమెరికా వెళ్లిపోయిన తర్వాత కూడా వారిద్దరూ లెటర్స్ రాసుకునేవారు. యాక్చువల్గా లూసీ తన కన్న తండ్రిని వెతకడంతో పాటు నికోలని కలవడానికి వచ్చింది. లూసీ ఇంతవరకు ఎవరితో క్లోజ్గా లేదు. మొట్టమొదటిసారి నికోలాతోనే క్లోజ్గా ఉందామనుకుంటుంది. అంతలోనే ఒక ఓల్డ్ మ్యాన్ బయట దగ్గుతూ ఉంటాడు. లూసీ అతన్ని చూసి కూడా పట్టించుకోకుండా స్విమ్మింగ్ చేయడానికి పూల్ దగ్గరికి వెళుతుంది. అక్కడ ఆమెకి డైనా డాటర్ మిరిండాతో పరిచయం అవుతుంది. మిరిండా బాయ్ ఫ్రెండ్ రిచర్డ్ కూడా అక్కడే ఉంటాడు. లూసీ అందాన్ని చూసిన రిచర్డ్ ఆమెతో ఒక్కసారైనా టైం స్పెండ్ చేయాలనుకుంటాడు. మిరిండా లూసీతో, నా బ్రదర్ క్రిస్టఫర్ నికోలాతో కలిసి ట్రావెలింగ్ చేయడానికి వెళ్లాడు, కొద్ది రోజుల్లో వారు తిరిగి వస్తారు అని చెప్తుంది. ఆ రోజు రాత్రి లూసీ నికోలాని తలుచుకుంటూ బెడ్పై పడుకుంటుంది. అప్పుడే ఎవరో డోర్ని కొడతారు. అతను ఎవరో కాదు, పొద్దున చూసిన ఓల్డ్ మ్యాన్. అతను లూసీని ఒక సిగరెట్ అడుగుతాడు. తర్వాత అతను సిగరెట్ తాగుతూ తన గురించి చెబుతూ ఉంటాడు. నా పేరు ఆలెక్స్, నేను న్యూయార్క్ లో ఒక ఆర్ట్ గ్యాలరీ యొక్క ఓనర్ని అని చెప్తాడు. ఇద్దరు సిగరెట్ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు లూసీ, నేను ఇంతవరకు ఎవరితో టైం స్పెండ్ చేయలేదని చెప్తుంది. ఈ విషయం ఆలెక్స్ ఎవరితో చెప్పడు అని లూసీ అనుకుంటుంది. కానీ నెక్స్ట్ డే అందరూ లంచ్ చేస్తుండగా అలెక్స్ ఈ విషయాన్ని అందరికీ చెప్తాడు.
ఇది విన్న వారందరూ లూసీని చూసి నవ్వుతారు. అప్పుడు లూసీకి చాలా కోపం వస్తుంది, కానీ ఏమీ చేయలేకపోతుంది. అంతలోనే అక్కడికి డైనా యొక్క చిన్న కూతురు డేసీ వస్తుంది. డేసీ లూసీని ఒక ప్లేస్ దగ్గరికి తీసుకెళ్లి ఇక్కడే తన సిస్టర్ మిరిండా చాలా మందిని కిస్ చేసింది అని చెప్తుంది. మిరిండా, రిచర్డ్, జాన్, మాథ్యూ ఇంకా నికోలాతో కూడా కిస్ చేస్తుండగా నేను చూశాను అని చెప్తుంది. నికోలా పేరు విన్న లూసీ చాలా బాధపడుతుంది. ఆ రోజు రాత్రి లూసీ తన రూమ్కి వెళ్తుండగా ఒక గదిలో నుండి రిచర్డ్ అండ్ మిరిండా అరుపులు వినిపిస్తాయి. అప్పుడు లూసీ ఆ గదిలోకి తొంగి చూడగా రిచర్డ్ అండ్ మిరిండా సంతోషంగా గడుపుతుంటారు. అది చూస్తూ లూసీ అక్కడే కూర్చుంటుంది. అప్పుడే అనుకోకుండా తన చేయి ఒక కర్రకి తగిలి కింద పడిపోతుంది. ఈ శబ్దాన్ని రిచర్డ్ అండ్ మిరిండా విని బయటికి వచ్చి చూస్తారు. కానీ బయట ఎవరూ ఉండరు. అప్పుడు రిచర్డ్కి లూసీ పైనే అనుమానం వస్తుంది. ఎందుకంటే లూసీ ఇంతవరకు ఎవరితో క్లోజ్గా ఉండలేదు కాబట్టి. నెక్స్ట్ డే రిచర్డ్ లూసీని ఫ్లర్ట్ చేస్తూ ఆమె వెంబడి పడుతూ ఉంటాడు. ఇది చూసిన మిరిండా రిచర్డ్ ని తిడుతుంది. తర్వాత లూసీ అలెక్స్ ని తీసుకుని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళుతుంది. అక్కడ డైనా లూసీ ఇంతవరకు ఎవరితో క్లోజ్ గా లేదని డిస్కస్ చేస్తూ ఉంటుంది. అది విన్న లూసీ బాధపడుతూ అక్కడి నుండి అమెరికాకి వెళ్లిపోవాలని డిసైడ్ అవుతుంది. అప్పుడే క్రిస్టఫర్ అండ్ నికోలా తమ ట్రావెలింగ్ ని పూర్తి చేసుకుని తిరిగి వస్తారు. క్రిస్టఫర్ లూసీని చూసి ఎలా ఉన్నావు అని అడుగుతాడు. కానీ నికోలా లూసీని గుర్తుపట్టడు. అప్పుడు లూసీ బాధపడుతూ తన పేరు చెప్తుంది. అప్పుడు నికోలాకి లూసీ గుర్తుకు వస్తుంది. ఇంకా ఆమెని 4 సంవత్సరాల క్రితం కిస్ చేసిన సీన్ కూడా గుర్తుకు వస్తుంది. ఇప్పుడు లూసీ చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు రాత్రి డైనా ఇంటి దగ్గర డిన్నర్కి లూసీ అండ్ నికోలా వెళ్తారు. అక్కడికి క్రిస్టఫర్ కూడా వస్తాడు. డిన్నర్ అయిపోయిన తర్వాత అందరూ తమ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. అప్పుడు లూసీ నికోలాని కిస్ చేస్తుండగా ఆమె బాగా తాగడం వల్ల వాంటింగ్ చేసుకుంటుంది. వారిద్దరిని చూసిన క్రిస్టఫర్ జలస్తో అక్కడి నుండి పక్కకి వెళ్తాడు. అతను ఎందుకు జలస్ ఫీల్ అయ్యాడో మనకి ముందు తెలుస్తుంది. నెక్స్ట్ డే లూసీ తన రూంలో ఉండగా రిచర్డ్ అక్కడికి వస్తాడు. యాక్చువల్గా రిచర్డ్ లూసీని లొంగదీసుకుని ఆమెతో క్లోజ్గా ఉందామనుకుంటాడు. వారిద్దరూ అద్దం ముందు కూర్చుని వింతగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అప్పుడే మిరిండా అక్కడికి వస్తుంది. వారిద్దరిని చూసిన మిరిండా రిచర్డ్ ని తిడుతూ అక్కడి నుండి వెళ్లిపోతుంది. మరోవైపు లూసీ నికోలాని కలవడానికి అతని ఇంటికి వెళ్తుంది. అక్కడ నికోలా పని మనిషి నికోలా గార్డెన్లో ఉన్నాడని లూసీకి చెప్తుంది. లూసీ గార్డెన్లోకి వెళ్ళగా అక్కడ నికోలా వేరే అమ్మాయికి ముద్దులు పెడుతూ ఉంటాడు. ఇది చూసిన లూసీ చాలా బాధపడి అక్కడి నుండి ఇంటికి బయల్దేరుతుంది. దారిలో క్రిస్టఫర్ లూసీని చూసి ఆమెను పిలుస్తాడు.
కానీ ఆమె సైలెంట్ గా వెళ్లిపోతూ ఉంటుంది. కొద్ది దూరం వెళ్లగానే లూసీ కింద పడుతుంది. వెంటనే క్రిస్టఫర్ లూసీ దగ్గరికి వెళ్లి హెల్ప్ చేస్తాడు. లూసీ సాడ్ గా ఉండడం వల్ల క్రిస్టఫర్ తో ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా అక్కడి నుండి వెళ్లిపోతుంది. తర్వాత లూసీ అలెక్స్ దగ్గరికి వెళుతుంది. అప్పుడు అలెక్స్ లూసీ గాయాన్ని చూసి ఆమెకి మందు రాస్తాడు. తర్వాత వారిద్దరూ కొద్దిసేపు మాట్లాడుకుంటారు. లూసీ అక్కడి నుండి వెళ్తుండగా అలెక్స్ కి ముద్దు పెడుతుంది. Next day Ian Lucy painting వేస్తూ ఉంటాడు. ఇయాన్ ఒక ప్రొఫెషనల్ ఆర్టిస్ట్. అప్పుడే అక్కడికి నికోలా అండ్ క్రిస్టఫర్ వస్తారు. నికోలా లూసీని చూసి కామెంట్ చేస్తూ ఉంటాడు. అది క్రిస్టఫర్ కి నచ్చక లూసీని చూడకుండానే అక్కడి నుండి వెళ్లిపోతాడు. కొద్దిసేపటి తర్వాత ఇయాన్ పెయింటింగ్ కంప్లీట్ అవుతుంది. తర్వాత లూసీ గార్డెన్ వైపు వెళ్తుంది. నికోలా కూడా లూసీ వెంబడి వెళ్లి ఆమెతో క్లోజ్ అవ్వడానికి ట్రై చేస్తాడు. అప్పుడు లూసీకి నికోలా వేరే అమ్మాయికి కిస్ చేసిన సీన్ గుర్తుకు వస్తుంది. నికోలాని విడిచిపెట్టి అక్కడి నుండి వెళ్లిపోతుంది. లూసీ నేరుగా అలెక్స్ దగ్గరికి వెళ్తుంది. తన మదర్ సారా యొక్క డైరీ అలెక్స్ ముందు చదువుతుంది. సారా లూసీ తండ్రి గురించి ఆ డైరీలో ఎక్కడా రాయలేదు. కానీ కవితల రూపంలో అతని గురించి వివరించింది. అలెక్స్ కూడా ఒక రైటర్ కావడంతో ఆ కవితల భావాన్ని లూసీకి చెప్తాడు. నీ తండ్రి ఒక ఆర్టిస్ట్, ఇంకా అతను ఇటాలియన్ కూడా, అతని వల్లే నువ్వు పుట్టావు అని చెప్తాడు. లూసీ అలెక్స్ తన ఫాదర్ అనుకుంటుంది. కానీ అలెక్స్ నేను నీ ఫాదర్ని కాను, ఎందుకంటే నేను ఎప్పుడు సారాతో రిలేషన్ పెట్టుకోలేదు అని చెప్తాడు. నెక్స్ట్ డే లూసీ తన మామ్ డ్రెస్ వేసుకుని ఒక పార్టీకి వెళ్తుంది. అక్కడ నికోలాని మరొక అమ్మాయితో చూస్తోంది. ఆమె అతన్ని పట్టించుకోదు. అప్పుడే ఆమె క్రిస్టఫర్ని చూస్తుంది. క్రిస్టఫర్ మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటాడు. అతని మ్యూజిక్ కి లూసీ ఇంప్రెస్ అవుతుంది. ఇంకా అతనితో డాన్స్ చేయాలనుకుంటుంది. కానీ క్రిస్టఫర్ ఆల్రెడీ ఒక అమ్మాయితో డాన్స్ చేస్తూ ఉంటాడు. అప్పుడు లూసీ పార్టీలో ఉన్న ఒక వ్యక్తిని కలుస్తుంది. అతనితో సిగరెట్ తాగుతుంది. అక్కడున్న వారందరూ ఆఖరికి లూసీకి ఒక బాయ్ ఫ్రెండ్ దొరికాడు అనుకుంటారు. అంతలోనే క్రిస్టఫర్ లూసీ దగ్గరికి వచ్చి, నేను త్వరలోనే అమెరికాకి వెళ్తున్నాను, నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్తాడు. అప్పుడు లూసీ మనం తర్వాత మాట్లాడదాం అని చెప్తుంది. తర్వాత ఆమె తన న్యూ బాయ్ ఫ్రెండ్ ని తన రూమ్ కి తీసుకుని వెళ్తుంది. రూంలో అతను లూసీతో టైం స్పెండ్ చేద్దాము అనుకుంటాడు. కానీ లూసీ అతన్ని ఆపుతుంది. ఆ రోజు వారిద్దరూ వేరువేరుగా పడుకుంటారు. కానీ ఆ కమ్యూనిటీలో ఉన్న వారందరూ లూసీ అండ్ ఆ వ్యక్తి క్లోజ్ అయ్యారు అనుకుంటారు. నెక్స్ట్ డే అలెక్స్ అనారోగ్యంతో ఉంటాడు. అతన్ని తీసుకెళ్లడానికి అంబులెన్స్ వస్తుంది. అలెక్స్ వెళ్తుండగా లూసీ అతనిపై పడి బాధతో ఏడుస్తుంది. అలెక్స్ వెళ్లిపోయిన తర్వాత లూసీ ఇయాన్ తయారు చేసిన విగ్రహాలన్నీ చూస్తూ ఉంటుంది. వాటిని చూసిన లూసీకి ఇయానే తన కన్న తండ్రి అని తెలుస్తుంది.
ఎలా అంటే సారా రాసిన కవితలలో ఉన్న వ్యక్తికి ఈ కమ్యూనిటీలో యాన్ ఒక్కడే సరిపోతాడు. లూసీ డైరెక్టుగా యాన్ దగ్గరికి వెళ్లి నువ్వు నా తండ్రివేనా అని అడుగుతుంది. అప్పుడు యాన్ నేను సారాతో రిలేషన్ పెట్టుకున్నాను, ఒకసారి ఆమె ప్రెగ్నెంట్ అయింది, తర్వాత ఆమె యుఎస్ వెళ్లిపోయింది, నేనే నీ తండ్రిని అని ఒప్పుకుంటాడు. క్రిస్టఫర్ లూసీని కలవడానికి వస్తాడు. అప్పుడు ఒక పురుగు లూసీని కరుస్తుంది. అప్పుడు క్రిస్టఫర్ పురుగు కరిచిన చోట ఒక మట్టిని పెడతాడు. తర్వాత వారిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు క్రిస్టఫర్, నికోలా ఎప్పుడైతే నీకు లెటర్స్ రాయడం ఆపేశాడో అతని పేరు మీదుగా నేను నీకు లెటర్స్ రాసేవాణ్ణి. అప్పుడు లూసీ షాక్ అవుతుంది. యాక్చువల్గా లూసీ ఆ లెటర్స్ ని చూసే నికోలా ప్రేమలో పడింది. ఇంకా లూసీ క్రిస్టఫరే ఆ లెటర్స్ రాశాడా అని షాక్ అవుతుంది. అప్పుడు క్రిస్టఫర్ తను లెటర్స్లలో ఏం రాశాడో అన్నింటి గురించి చెబుతూ ఉంటాడు. లెటర్స్లో రాసిన ఒక చెట్టు దగ్గరికి కూడా తీసుకెళ్తాడు. అప్పుడు క్రిస్టఫరే ఆ లెటర్స్ రాశాడని లూసీ నమ్ముతుంది. వారిద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. చీకటి పడగానే వారిద్దరూ అక్కడే క్లోజ్ అవుతారు. లూసీకి ఫస్ట్ టైం తన జీవితంలో అసలైన సంతోషం ఏంటో తెలిసింది. మార్నింగ్ వారిద్దరూ కలిసి ఇంటికి వెళ్తుండగా క్రిస్టఫర్ నిన్న జరిగింది నాకు ఫస్ట్ టైం అని లూసీకి చెబుతాడు. ఇది విన్న లూసీ చాలా సంతోషపడుతుంది. ఇప్పుడు లూసీకి తన ఫాదర్ దొరికాడు, ఇంకా తన లవ్ కూడా దొరికింది. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.